Hi friends, welcome back to our channel. తాజా కూరలలో రాజా ఎవరంటే వంకాయ అని ఈ పదాన్ని ఎవరు రాశారో కానీ, ఏం ఉద్దేశించి రాశారో కానీ నాకైతే అర్థం కాదు. బట్ నేను మాత్రం ఒక చిన్నదైతే అర్థం చేసుకున్నాను. ఈ సెంటెన్స్ ని రాసేటప్పుడు వారు ఏం ఉంచుకొని రాశారో నాకైతే అర్థం కాదు, కానీ నేను ఒకటే చిన్నది అనుకున్నాను అన్నమాట.
అండి.
ఏంటి అని అంటే, రెండు తెలుగు రాష్ట్రాలలో ఏ నాన్ వెజ్ కూర లేదు అని ఇక వెజ్ కర్రీసే వండాలి అన్నప్పుడు మొదలు గుర్తొచ్చేది మాత్రం నాకు తెలిసినంత వరకు అయితే ఇదే కర్రీ.
గా.
వాళ్ళలోనైనా లేకపోతే చిన్న చిన్న ఫంక్షన్లోనైనా గృహప్రవేశానికైనా ఇంకా వేరే నాన్ వెజ్ కర్రీస్ లేదు వెజ్ కర్రీసే వండాలి అన్నప్పుడు మాత్రం అందరికీ గుర్తొచ్చేది మోస్ట్లీ ఇంపార్టెంట్ వంకాయ టమాటా కర్రీనే. అదేందోనబ్బా, ఇంటి దగ్గర ఎంత ఇష్టంగా ఎంత ప్రేమగా వండుకున్నా కూడా ఫంక్షన్లలో వండినప్పుడు వచ్చే టేస్ట్ మాత్రం ఇంటి దగ్గర అసలు రాదు కూడా. ఇంట్లో ఏదన్నా ఫెస్టివల్ జరిగినప్పుడు లేకపోతే ఏదన్నా పండగ చేసుకున్నప్పుడు నాన్ వెజ్ కర్రీస్ లేకుండా వెజ్ కర్రీసే ఉండాలన్నప్పుడు ఇది కర్రీ వండుకుంటాం చూసారా, సూపర్ టేస్ట్ వస్తుంది నాకు తెలిసినంత వరకు అయితే. అందుకే కావచ్చు తాజా కూరలలో రాజా ఎవరంటే వంకాయ అని పేరు పెట్టింది, అందుకే కావచ్చు నాకు తెలిసి. ఎందుకంటే ఏ చిన్న ఫంక్షన్ అయినా ఏ పెద్ద ఫంక్షన్ అయినా వంకాయ టమాటా కర్రీ లేకపోతే అసలు ఆ వెల్తీ అనేది వేర్పడుతూనే ఉంటది నాకు తెలిసినంత వరకు అయితే. అదే కావచ్చు అనుకుని అయితే అనుకుంటాను నేనైతే. మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. మరి ఇలా వంకాయ టమాటా కర్రీ చేశానో లేదో అట్లా మా బావకైతే ఒక గ్రేవీ గుర్తొచ్చేసింది. అబ్బా చింతకాయలు తెంపిస్తా చారు చేయి అని చెప్పేసి అన్నాడు. కాకపోతే చలికాలం పిల్లలకి జలుబు చేస్తుంది వద్దు బావ అని చెప్పి అయితే డిలే చేశాను. మరి ఏం చేస్తారో చూడాలి సాయంత్రం వరకు. నాకైతే వంకాయ మెత్తగా ఉడికితేనే మంచిగా అనిపిస్తది, కానీ బావకేమో ఏ ఒక్క కావక్కు ఉంటేనే బాగుంటది, ఉడకాలి బట్ ఏ ఒక్కకి ఆ ఒక్కే ఉండాలి అంటాడు అన్నమాట.
ఇక
ఏం చేద్దాం, బావ ఇష్టమే మన ఇష్టం కదని బావకు నచ్చినట్టే వండేసా.
చ.
చివరి వరకు నా వీడియోని చూసేందుకు చాలా thanks అండి. Subscribe please.